iNews రెండు వేల ఇరవై నాలుగు నూతన క్యాలెండర్ ను Banswada MLA Pocharam Srinivas Reddy ఆవిష్కరించారు. ఆయన మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో మీడియా కీలక పాత్ర పోషిస్తుందన్నారు. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా నిలుస్తూ అందులో inews ప్రత్యేకత చాటుకుంటుందన్నారు. inews ఛానల్ పద్నాలుగు వసంతాలు పూర్తి చేసుకుని పదిహేనో వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా inews యాజమాన్యానికి ప్రేక్షకులకు శుభాకాంక్షలు తెలిపారు.
జనవరి జనవరి మనం ఒకరినే చేయాలి. ప్రజాస్వామ్య వ్యవస్థలో మీడియా కూడా చాలా ప్రధానమైన పాత్ర పోషిస్తుంది. ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా వ్యవహరించడం జరుగుతుంది. అందులో భాగంగా inews పద్నాలుగు వసంతాలు పూర్తి చేసుకుని పదిహేను వసంతంలో అడుగు పెడుతున్నటువంటి శుభ సందర్భంలో యాజమాన్యానికి మరియు సిబ్బందికి హృదయపూర్వక అభినందనలు.